ఒక పెద్ద కుటుంబంలోని కలతలు కేంద్రంగా సాగే సాంఘిక చిత్రం దాంపత్యం 1957 ఏప్రిల్ 19న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ రాజశ్రీ ఫిలిమ్స్. నిర్మాత ఆ రోజుల్లోని కథానాయిక శ్రీమతి కృష్ణవేణి. దర్శకుడు ఎర్ర అప్పారావు. ఈ సినిమా కథేమిటంటే, అనగనగా ఒక జమీందారు, పేరు రాఘవేంద్రరావు. ఆయనకు విజయ్, కృష్ణ అని ఇద్దరు కొడుకులు, కమల అనే కూతురు సంతానం. పెద్దబ్బాయి విజయ్ బుద్ధిమంతుడు, చిన్నబ్బాయి కృష్ణ విలాసపురుషుడు. విజయ్ను రామాపురం జమీందారీ చూసుకోవడానికి పంపిస్తే అక్కడి మేనేజర్ రామయ్య కూతురు గీతను ప్రేమించి పెళ్లి చేసుకుంటాడు. జమీందారు రాఘవేంద్రరావు విజయ్ను ఇంట్లో నుంచి గెంటేస్తాడు. విజయ్, గీత పట్నం చేరుకుంటారు. విజయ్ ఒక ఆఫీసులో గుమస్తాగా చేరతాడు. అక్కడ జమీందారు చిన్న కొడుకు కృష్ణకు పెళ్లి చేస్తే ఆ భార్యాభర్తలిద్దరూ కలిసి ఆస్తిని కరిగించేస్తారు. ఇక్కడ విజయ్ అంచెలంచెలుగా ధనవంతుడవుతాడు. జమీందారుని కూతుర్ని చిన్న కొడుకు ఇంట్లో నుంచి గెంటేస్తాడు. నాటకీయంగా జమీందారు, ఆ కూతురు, పెద్ద కొడుకు విజయ్ ఇంటికి చేరతారు. కాని అనుకోని పరిస్థితుల్లో కొడుకుతోనే దెబ్బలు తినాల్సొస్తుంది. ఈ సమస్యలన్నింటికీ పరిష్కారమే దాంపత్యం సినిమాకి ముగింపు. ఈ ప్రధాన కథతో పాటు సినిమాలో మరొక చిన్న ఉపకథ కూడా ఉంటుంది. ఈ సినిమాకి కథా మాటలు అనిశెట్టి రాస్తే పాటలు ఆరుద్రగారు రాశారు. సంగీతం సమకూర్చింది రమేష్ నాయుడు. ఆయన పేరు వెండితెర మీద కనిపించిన రెండవ చిత్రం ఇది. ఈ చిత్రంలోని ప్రధాన పాత్రధారులు జి వరలక్ష్మి, రాగిణి, జూనియర్ లక్ష్మీరాజ్యం, విద్యావతి, రేలంగి, గుమ్మడి, విజయకుమార్, పెరుమాళ్లు, బాబ్జీ మొదలైనవారు. ఈ సినిమా విజయవంతమైన దాఖలాలు లేవు.